నిరాశ పడకు, నమ్మకముంచు. సాధారణంగా ఒక వ్యక్తి అంటరాని వ్యక్తిగా దూరంగా ఉంచితే కొంచెం బాధ అనిపిస్తుంది. కానీ అదే వ్యక్తిని తన ప్రమేయం లేకుండా మించుమించు 12 సంవత్సరములుగా ఆ ఇంటివారు ఆమె కలిగిన రోగం వలె ఆమెను దూరంగా ఉంచితే, అతనిని అపరిశుద్ధంగా దానిగా పాపం చేసిన వ్యక్తిగా చూస్తే ఆ మనిషి పరిస్థితి ఎలా ఉంటుంది? మనకి ఏమైనా బాధ కలిగినప్పుడు లేదా అనారోగ్యంతో ఉన్నప్పుడు మనల దగ్గర ఉండి ఎవరైనా చూసుకుంటే బాగుండు అనిపిస్తుంది. మనకి ప్రేమను, సానుభూతిని, మన పట్ల దయ కలిగి వ్యవహరిస్తే బాగుండు అని ఆశపడతాం. కానీ 12 ఏళ్ల నుండి రక్తస్రావ రోగం కలిగిన ఆ స్త్రీ పరిస్థితి ఏమిటి? నిన్న మొన్నటిదాకా బహుగా ప్రేమించిన, కలిసి తిరిగిన, కలిగి నివసించిన ఇంటివారే తనకు దూరంగా ఉంటానంటే ఆమె ఎలా తట్టుకు ఉన్నది? ఇంతగా విలపించి ఉంటుంది. అందుకే ఈ పరిస్థితి నుండి బయటపడాలి అని అనేక మంది వైద్యులను దగ్గరకు పరుగులు పెట్టింది. తనకు కలిగినదంతా వ్యయమంతా ఖర్చు పెట్టింది. కానీ స్వస్థపరచు యెహోవా స్వస్థపరచని ఎడల తన రోగం ఎలా నయమవుతుంది? అందుకే తనలో ఎటువంటి మార్పు లేకుండా పోయింది. బహుశా జీవితం అంటే విరక్తి వచ్చి ఉండవచ్చు. బహుశా ఎవరికి చెప్పుకోలేని కోపం, చిరాకు, ఎవరిపైన చూపించాలో తెలియక అనుభవిస్తూ బాధకి ఎలా ఎప్పుడు విముక్తి దొరుకుతుందో తెలియక నిస్సహాయ స్థితిలో ఆమె వెళ్ళిపోయి ఉండవచ్చు. అలాంటి సమయంలో ఎటువంటి డబ్బును ఆశించకుండా, ఏమీ కోరుకోకుండా స్వస్థపరచగల వైద్యుని గురించి విన్నది. కానీ అడగగా ఆమె నలుగురిలోనికి ధైర్యంగా వెళ్ళలేదు కదా. చీ పో, నిన్ను ముట్టుకుంటే మేము అపరిశుద్ధులమవుతాము అని అందరూ చీదరించుకుంటారేమోనే భయము. ఆ పరమ వైద్యుడు ఈమెను చూసి ఏమి చెప్తాడో, ఇప్పుడైనా రోగం నయమవుతుందో కాదో, ఇలాంటి ఆలోచన తనలో తాను పడి ఉన్న చోటనే ఉండిపోలేదు. అందుకే ధైర్యం చేసి నేను ఆయన పై వస్త్రమును మాత్రం ముట్టితే బాగుపడతానని తనలో తాను అనుకొని తన వెనుకకు వచ్చి వస్త్రపు చెంగును ముట్టెను. మత్తయి 9:21లో 12 సంవత్సరాలుగా నయము కాని రోగము, కళ్ళలో ఇంకిపోయిన కన్నీరు, సంతోషము నెరగని హృదయము ఒక్కసారిగా స్పందించడం మొదలైంది. కేవలం ఒక్క క్షణములో, ఆ ఒక్క క్షణంలో స్వస్థత చేకూరింది. బహుశా నీవు కూడా కొన్ని గత సంవత్సరములుగా, కొన్ని నెలలుగా, కొన్ని రోజులుగా ఎవరికీ చెప్పుకోలేని సమస్యతో బాధపడుతున్నావేమో. ఈ సమస్యకు పరిష్కారం, నా రోగానికి వైద్యం, నా బాధకి విముక్తి ఇక దొరకదేమో అన్న నిరాశలో ఉన్నావేమో. ఒక్కసారి ఆ స్త్రీ వలె ధైర్యం తెచ్చుకో. మనుషుల వైపు చూడకు, నిన్ను వెనక్కలాగే ఉన్న పరిస్థితుల వైపు చూడకు. నీ కోసం కలువరి శిలువలో ప్రాణం పెట్టిన యేసయ్య వైపు.